నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఎడారి ప్రాంతంలో పనిచేస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా గొర్రెల దగ్గర కాపలాగా ఉన్న ప్రవాసులు చాలా జాగ్రత్తగా ఉండండి. దొంగలు ఇటీవల కాలంలో మేకలను, గొర్రెలను దొంగతనం చేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లోని ఆల్ అహ్మదీ స్టేబుల్స్ ప్రాంతంలో 3000 దినార్ల విలువైన మేకలను దొంగలించిన వ్యక్తిని అరెస్టు చేసేందుకు క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ అధికారులు విచారణ ప్రారంభించారు. ఆల్ రకాలో నివసిస్తూ ఉన్న 37 ఏళ్ల కువైటీ పౌరుడు అబ్దుల్లా పోర్టు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఆల్ అహ్మదీ స్టేబుల్స్ ప్రాంతంలో ఉన్న తన యొక్క పందిరి కింద ఉన్న 21 గొర్రెలు దొంగలించబడ్డాయని చెప్పి అతను కేసు అయితే పెట్టడం జరిగింది. అలాగే అక్కడ పనిచేస్తూ ఉన్న గార్డు ఎవరైతే ఉన్నాడో అక్కడ పనిచేస్తూ ఉన్న ప్రవాసుడు కూడా కనిపించడం లేదని చెప్పేసి అతని యొక్క ఆచూకీ కూడా తెలపాలని చెప్పి పోలీసుల ఫిర్యాదులో పేర్కొన్నాడు. అలాగే ఇందులో 10 మేకలు, 5 తెలుపు మరియు ఎరుపు ఉన్నాయని చెప్పి, అలాగే నలుపు 2 తెలుపు గొర్రెలు, అలాగే 2 ఎరుపు గొర్రెలు, అలాగే ఒకటి బూడిద, ఒకటి పెద్ద ఎరుపు, అలాగే 6 మేకలు మగ మేకలు ఉన్నాయని చెప్పి, 4 చిన్న గొర్రెలు ఉన్నాయని చెప్పి ఆయన ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. కాబట్టి కువైట్లోని గొర్రెల దగ్గర పనిచేస్తూ ఉన్న భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.